శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమిని సందర్శించుకుని మళ్ళీ ఇటు telangana రాష్ట్రం వైపు కృష్ణానదిలో పడవ ప్రయాణం చేస్తున్నామండి. ఇటువైపు వచ్చాక శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రతిరోజు ఆ రోజుల్లో సూర్య నమస్కారాలు చేసేవారట ఒక రాతి దగ్గర. అక్కడికి మనం ఇప్పుడు వెళ్తున్నామండి. నిజంగా అది కూడా చాలా పవిత్రమైన స్థలం. మరి నీళ్ళొచ్చాయి, చాలా నీళ్లతో ఉంది కృష్ణానది. ఆ రాతిని కనుక్కోవడానికి కాసేపు అటు ఇటు వెతికాను. ఎట్టకేలకు శ్రీపాద శ్రీవల్లభుల వారు సూర్య నమస్కారం చేసిన ప్లేస్నైతే చూశానండి. చాలా సంతోషమేసింది. మీకు కూడా ఆ ప్లేస్ను చూపిస్తాను, చూడండి మరి ఈ వీడియోలో. అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి అయినటువంటి కురువపురం వీడియోలు చూస్తున్నాం కదండి. అందులో భాగంగా ఇవాళ మీకు ఆ కురువపురం ప్రాంతంలో శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రతిరోజు ఒక రాతి మీద సాష్టాంగ నమస్కారం చేస్తూ యోగాభ్యాసాలు అలాగే సూర్య నమస్కారాలు చేశారన్నమాట. మరి తను చేసిన ఆ సూర్య నమస్కారాల తాలూకు రాయి ఒకటి ఇప్పటికీ మనకు కనిపిస్తుంది. ఆ రాయి కృష్ణానదిలో ఉంది. మీకు ఒక్కసారి ఆ యొక్క ప్రదేశాన్ని ఇవాల్టి వీడియోలో చూపిస్తాను. నాతో పాటు మీరు రండి. శ్రీక్షేత్ర కురువపురంలో శ్రీపాద శ్రీవల్లభుల వారి పాదుకల్ని అంటే దేవాలయాన్ని, అలాగే శ్రీపాద శ్రీవల్లభుల వారు తపస్సు చేసినటువంటి 100 ఏళ్ల వయసున్నటువంటి మర్రి చెట్టును, శ్రీ వాసుదేవానంద సరస్వతి తపస్సు చేసినటువంటి గుహను అవన్నీ మనం సందర్శించుకుని మళ్ళీ ఇప్పుడు తిరుగు ప్రయాణం అయ్యామండి మరపడవలో. అంటే కర్ణాటక రాష్ట్రం నుంచి ఇప్పుడు telangana రాష్ట్రం వైపు మనం వెళ్తున్నాము. ఈ పడవ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇది కృష్ణానది అన్నమాట. అటువైపు వచ్చేసి కర్ణాటక రాష్ట్రం, ఇటువైపు వచ్చేసి telangana రాష్ట్రం. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలో శ్రీక్షేత్ర కురువపురం ఉంది. అక్కడి నుంచి ఇటువైపు వస్తే telangana రాష్ట్రంలో కృష్ణానది ఇటువైపు ఈ ఒడ్డుకు శ్రీక్షేత్ర వల్లభాపురం ఉంటుంది. ఇక్కడ datta దర్బారు కూడా ఉందండి. అలాగే ఇక్కడ విఠల్ బాబా మందిరం కూడా ఉంటుంది. తను కూడా శ్రీ దత్తాత్రేయుల స్వరూపులే అని చెబుతారు. చాలా అద్భుతంగా ఉంటుందండి. అటువైపు శ్రీక్షేత్ర కురువపురం ఎంత అద్భుతంగా ఉంటుందో, ఇటువైపు శ్రీక్షేత్ర వల్లభాపురం వైపు కూడా విఠల్ బాబా మందిరము, datta దర్బారు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మనం ఈ పడవ ప్రయాణం ఏదైతే ఉందో జస్ట్ అంటే ఒక 5 నిమిషాల్లో మనం ఇటువైపు నుంచి అటువైపు వస్తాము.
పోయడానికి 50 రూపాయలు, రావడానికి 50 రూపాయలు. చిన్నపిల్లలకు ఫ్రీనే అని అనుకోండి, పెద్దవాళ్ళకు మాత్రం పోనీకి 50 రూపాయలు, రానీకి 50 రూపాయలు. అంటే రాను పోను 100 రూపాయలు అన్నమాట ఒక మనిషికి. అంటే 100 రూపీస్ ఇస్తే అక్కడి నుంచి శ్రీక్షేత్ర వల్లభాపురం నుంచి మనం ఇటు sri kshetra kuruvapuram, ఎక్కడైతే శ్రీపాద శ్రీవల్లభుల వారి పాదుకలు అంటే దేవాలయము, అలాగే ఆ తపస్సు చేసినటువంటి తపోభూమి, ఆ మర్రి చెట్టు అవన్నీ చూసుకొని మళ్ళీ ఇటు శ్రీక్షేత్ర వల్లభాపురం వైపు వస్తే ఇక్కడ కూడా మనం అన్నీ చూసుకోవచ్చు. అంటే నిజంగా ఇదొక తీర్థయాత్ర, అలాగే విహారయాత్రలాగా ఉంటుందండి. ఎందుకంటే కృష్ణానది ఉంటుంది కదా సార్, కృష్ణానది ఉండడం వల్ల ఆ నదిలో పడవ ప్రయాణం అనేది కూడా ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది. అయితే ఈ నదిలో, ఈ ప్రాంతంలో మొసళ్ళు కూడా చాలా ఉంటాయటండి. కానీ మరి మొసళ్ళు అయితే ఎప్పుడు మాకు రెండు వైపులా ఇటు నుంచి అటు వెళ్ళాం, అటు నుంచి ఇటు వెళ్ళాం, కనిపించలేదు ఎక్కడ. మరి ఏదేమైనా ఇటువైపు మరి ఈ ప్రాంతంలో మరి ఆధ్యాత్మిక కేంద్రము, దేవుడికి సంబంధించిన సన్నిధి కాబట్టి అలాంటివి భక్తులకు ఏమీ చెయ్యవు. అయితే మనం ఇప్పుడు ఇక్కడ నుంచి sri kshetra kuruvapuram నుంచి శ్రీక్షేత్ర వల్లభాపురం, అది అక్కడ కనిపిస్తున్నదే. ఇప్పుడు మనం తెలంగాణలోకి అడుగు పెడుతున్నాము కాసేపట్లో. అక్కడనే మనకు ఇటు శ్రీక్షేత్ర వల్లభాపురం ఏదైతే ఉందో అక్కడే మనకు ఇక్కడి నుంచి శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రతిరోజు వచ్చి ఒక చోట మనం సూర్య నమస్కారాలు చేసేవారంట. యోగా అలాగే సూర్య నమస్కారాలు చేసేవారని చెబుతారు. మరి సూర్య నమస్కారాలు చేసినటువంటి ఆ రాయి అంటే ఆ ప్రాంతం ఎక్కడ ఉందో దాని దగ్గరికి కూడా వెళ్దామండి. శ్రీక్షేత్ర వల్లభాపురానికి దాదాపుగా మనం వచ్చేసినట్టే. అదిగో ఒడ్డు కనిపిస్తోంది. అంటే ఇప్పుడు మనం తెలంగాణలోకి వచ్చినట్టు అన్నమాట. ఇక్కడ వైపే ఉంటుందండి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మనకు ఏవైతే సూర్య నమస్కారాలు చేశారో ఆ రోజుల్లో అది ఇటువైపే ఉంటుంది. ఒక రాతి మీద తను ఇట్లా సాష్టాంగ నమస్కారం అంటే సాగిలపడి తను సూర్య నమస్కారాలు చేసినట్టుగా చెబుతారు. మనం ఇప్పుడు అదిగో వచ్చేసామండి శ్రీక్షేత్ర వల్లభాపురం వైపు. ఇప్పుడు ఇక్కడ దిగి మనం అటువైపు వెళ్ళి మన వెహికల్ కూడా ఇటు సైడే ఉందండి. మన కారు కూడా ఇటువైపే ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి మనం వెహికల్లో వచ్చినట్లయితే మహబూబ్ నగర్ మీదుగా మక్తల్ వచ్చి, మక్తల్ నుంచి ఎడమ వైపుకు ఒక 18-19 కిలోమీటర్లు వస్తే పాంచ్ పహాడ్ అంటారు. ఆ ముందుకే శ్రీక్షేత్ర వల్లభాపురం ఉంటుంది. అక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి ఏమాత్రం ఇబ్బంది లేదండి. చక్కగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మానసిక ఆనందాన్ని పొందొచ్చు, ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభూతికి లోను కావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు భోజనం కూడా పెడతారండి. మధ్యాహ్న భోజనం ఉంటుంది, రాత్రి కూడా భోజనం ఉంటుంది. ఇక్కడ వసతి సదుపాయాలు అంటే రూమ్స్ ఉన్నాయండి ఇటు శ్రీక్షేత్ర వల్లభాపురంలో.
అంటే రూమ్కి ఇంత రెంట్ ఉంటుంది, మనం అక్కడ ఉండొచ్చు. అక్కడ ఉండి పూజలు, శ్రీ గురు చరిత్ర పారాయణం ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇదంతా ఇటువైపైనా అటువైపైనా ఇదంతా కృష్ణానది పరివాహకంలో ఇటు ఒడ్డు అటు ఒడ్డు ఇదంతా శ్రీక్షేత్ర వల్లభాపురము, sri kshetra kuruvapuram దత్తాత్రేయుల మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి కిందికి వస్తుందన్నమాట. గమనిస్తున్నారు కదా, మనం ఇటు వచ్చేసాము. ఇక్కడే మనం వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చండి. అదిగో మేము వచ్చిన వెహికల్ ఇక్కడ ఉంది. ఈ వెహికల్ అంటే మా వెహికల్లో రాలేదు, మేము వేరే వెహికల్లో వచ్చామన్నమాట. అదిగో రథోత్సవము, రథం ఉందండి. ఇక్కడ విఠల్ బాబా ఆశ్రమం ఉంటుందండి. విఠల్ బాబా గారు కూడా మహాయోగి, తను కూడా దత్త స్వరూపులు అని చెప్పవచ్చు. ఈ చుట్టుపక్కల ఎన్నో చోట్ల సాయిబాబా మందిరాలు, దత్తాత్రేయుని మందిరాలు కట్టించారు. చాలా గొప్ప వ్యక్తి అండి తను కూడా. మనం ఇప్పుడు అక్కడ సూర్య నమస్కారాలు చేసిన ప్రాంతానికి వెళ్దాం.
sripada srivallabha స్వామివారు యోగాసనాలు అలాగే సూర్య నమస్కారం చేసే ప్లేస్ అంట. అయితే వాటర్ ఫుల్గా ఉండడం వల్ల మరి ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్ అయితే చెప్పలేను కానీ బట్ ఇదే ప్లేస్, ఈ లొకాలిటీ. అదిగే ఈ బండలు ఉన్నాయి కదండి, చూస్తున్నారు కదా, ఇక్కడే ఎక్కడో ఈ ప్లేస్లోనే, మరి ఇక్కడ అక్కడ అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఇక్కడ సూర్య నమస్కారాలు చేయడము, యోగాసనాలు చేయడం జరిగిందని మనకు తెలుస్తోంది. బహుశా అక్కడనా ఇక్కడనా ఇవన్నీ ఒకేలాగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చాలా మంది ధ్యానాలు ఇక్కడనో అక్కడ తెలియదు, బట్ ఏదేమైనా ఇదే ప్రాంతమే. చూస్తున్నారు కదండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇటువైపేమో telangana, అటువైపేమో కర్ణాటక. అది రాయచూరు జిల్లా, ఇదేమో మక్తల్, నాకు తెలిసి నారాయణపేట జిల్లా అనుకుంటా. మక్తల్ నుంచి 18 కిలోమీటర్లు వస్తే కురంపురం అంటారు. ఇది కురుమాపురం, కురంగడ్డ అని కూడా అంటారు. సో ఈ ప్రాంతంలోనే బహుశా అక్కడ అటు అక్కడ కూడా స్టోన్స్ ఉన్నాయి, బహుశా అక్కడ కాదనుకుంటా. ఇటు సైడ్ ఏమో ఏమన్నా మరి నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల నీళ్ళలో మునిగిందో. ఈ ప్రాంతంలోనైతే ప్రతిరోజు అక్కడి నుంచి వచ్చి స్వామివారు శ్రీపాద శ్రీవల్లభుల వారు సూర్యోదయంలో అప్పుడు ఇక్కడ యోగా, ధ్యానము, సూర్య నమస్కారాలు చేసేవాళ్ళని తెలుస్తోంది. బహుశా వాటర్లో ఇదైపోయింది అనుకుంటారు. ఇక్కడ గమనించినట్లయితే ఒకసారి ఇటు ముందుకు రండి, అది బహుశా ఈ ప్రాంతము అనుకుంటున్నాను. అదిగో ఇక్కడ చూడండి, అదే ఇక్కడ చూడండి దిమ్మలు ఉన్నాయి, గమనించారా? అదిగో అదో ఇక్కడ ఒక దిమ్మ, అదిగో ఇక్కడ ఒక దిమ్మ, అదిగో అదిగో అక్కడొక దిమ్మ, అక్కడొక దిమ్మ. ఈ 4 దిమ్మలు ఇప్పుడు నాకు అర్థమైంది. ఇందాక కరెక్ట్గా ఎగ్జాక్ట్ పోల్చుకోలేదు. అదే ఇక్కడ కొబ్బరి చిప్పలు పెట్టారు, మొన్నటిదాకా ఉన్నాయట. వాటర్ ఎక్కువ రావడం వల్ల ఇదైపోయింది అని అంటున్నారు. అదే ఈ ప్రాంతంలోనే మనకు స్వామివారు సూర్య నమస్కారాలు, యోగా చేశారని తెలిసింది. జై గురుదత్త, జై గురుదత్త.
మామీ నేను.
శ్రీపాద శ్రీవల్లభుల వారు సూర్య నమస్కారాలు, యోగాసనం చేసినటువంటి పరమ పవిత్రమైన స్థలం ఇది. కృష్ణానది అండి. ఈ కృష్ణానదిలో మనం పడవ మీదనే ప్రయాణం చేయాలి. ఇటు తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇటు మా కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళైనా అదొక రూట్లో కర్ణాటక నుంచి రాయచూరు, ఆత్కూరు అని ఉంటుంది, అక్కడి నుంచి ఇటు రావాలి. ఇటు నుంచి ఈ sripada srivallabha తపోవనం ఏదైతే ఉందో 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేశారో, ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా పడవలోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళాలంటే ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఒక 50 రూపీస్ పోవడానికి 50 రూపీస్, ఒక పర్సన్కి రావడానికి 50 రూపీస్ తీసుకుంటారు. దాన్ని కురుమాపురం అని అంటారు, కురుంగడ్డ అని అంటారు. దానికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే కుర్మాపురం అనడానికి ప్రధాన కారణం ఇంకొకటి కూడా ఉందండి. ఆ ద్వీపం ఏదైతే ఉందో ఆ స్వామివారు శ్రీపాద శ్రీవల్లభుల వారికి సంబంధించి ఆ ద్వీపము ఒక కూర్మావ, అంటే కూర్మం అంటే తాబేలు కదండి, మీకు తెలుసు కదా, ఆ తాబేలు ఆకారంలో ఉంటుందంట. అందుకని కూడా దాన్ని కురుమాపురం అనడం జరుగుతుంది. అలాగే కురుమగడ్డ అని కూడా అంటారని తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రాంతం మొత్తం పరమ పవిత్రమైనది. మీరు కూడా రావచ్చు, హైదరాబాద్ నుంచి రావచ్చు, ఇటు రాయచూరు నుంచి రావచ్చు, కర్ణాటక నుంచి. ఎలా రావాలి ఏంటన్నది దీని మీద నేను బోల్డ్ అని 2-3 వీడియోలు చేస్తాను. ఈ వీడియోలన్నీ చూడండి. sripada srivallabha అంటే మీకు తెలిసిందే కదండి. శ్రీదత్తుడి దత్తావతారంలో ఈ శ్రీక్షేత్ర వల్లభాపురం, ఇది sri kshetra kuruvapuram. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారు 14 ఏళ్లు తపస్సు చేశారు. తదనంతరం ఈ కృష్ణానదిలోనే తను అంతర్ధానమయ్యారు. ఆ తర్వాత తదుపరి జన్మలో నృసింహ సరస్వతిగా జన్మించారు. తనే గానుగాపురంలో ఉంటున్నారు. మీ అందరికీ తెలిసిందే. దత్తావతారాల్లో శ్రీపాద శ్రీవల్లభది మొదటి అవతారం. తదనంతరం అది గానుగాపురంలో ఉన్నటువంటి మన నృసింహ సరస్వతి అన్నమాట. ఓకేనా? ఇదే చూడండి, ఒక్కసారి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ పరమ పవిత్రమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారు సూర్య నమస్కారాలు, ధ్యానాలు. ఇక్కడ తను ఇలా ధ్యానం చేసినప్పుడు, ఇలా సాష్టాంగ నమస్కారం, సూర్య నమస్కారం చేసినప్పుడు ఇలా మొత్తం ఇలా పడుకున్నది దాని తాలూకు అచ్చు ఉందండి. ఆ అచ్చు ఉంది అక్కడ, ఆ నీళ్ళల్లో మనకు కనిపించడం లేదు. ఇలా అచ్చు ఉంది, దాని చుట్టూ పువ్వులు అవి ఇవి పెడితే మనకు సేమ్ ఒక మనిషి ఇట్లా సాష్టాంగ సాగిల పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. బట్ నీళ్ళ ఎక్కువగా ఉండడం వల్ల మనం మిస్ అయ్యాము. జస్ట్ దాని తాలూకు నాలుగు వైపులా నాలుగు దిమ్మలు అయితే ఉన్నాయి. అది ఆ మధ్యలో కనిపిస్తుంది కదా, అక్కడ అన్నమాట. ఆ ప్రాంతంలోనే ప్రతిరోజు సూర్య నమస్కారాలు, యోగా, ధ్యానం.
చూశారు కదండి, శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసే ప్రదేశాన్ని నీళ్లలో మునిగి ఉండడం వల్ల మీకు సంపూర్ణంగా చూపించలేకపోయాను. కానీ అదేనండి స్పష్టంగా. ఎందుకు అంటే ఆ చుట్టూరా 4 దిమ్మలు కూడా ఉన్నాయి. అక్కడ ప్రతిరోజు అంటే కనిపిస్తున్న సమయంలో మొన్నటిదాకా కనిపించిందట, నీళ్లు తక్కువగా ఉండడం వల్ల. ఇప్పుడు నీళ్లు ఎక్కువగా రావడం వల్ల అది మునిగిపోయిందన్నమాట. ఆ ప్రదేశంలో ఒకరు మనిషి ఇట్లా సాష్టాంగ నమస్కారం అంటే సాగిల పడితే ఎలా ఉంటుందో అలా గుర్తు ఉంటుంది. దాని చుట్టూ ఇట్లా పువ్వులు కూడా పెట్టి ఉంటారట. అది నేను వేరే వీడియోలో కూడా చూడడం జరిగింది. ఏది ఏమైనా అదే ప్రాంతం నేను వెతుక్కుంటూ వెళ్ళాను, ఇంతకు నాకు కనిపిస్తుందా లేదా అని. దేవుడి దయ వల్ల నాకు కనిపించడం జరిగింది. ఆ రకంగానైనా మీకు చూపించడం జరిగింది. ఏదేమైనా కృష్ణమ్మ తల్లిని దర్శించడం కూడా గొప్ప అనుభూతే కదా. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ అందరికీ శ్రీపాదుల శ్రీవల్లభుల వారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. jai guru datta, sri guru datta. Please watch, like, share and subscribe Sahitya TV.